సరే, ఫోన్ చేస్తాను నేను.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th ఫిబ్రవరి 2025 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire VDI, 2019 October manufacturing, November registration, diesel బండి. 1,45,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్ల మైనస్ అంటే ఈ రైట్ సైడ్ రెండు డోర్లు కూడా రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానెట్ నుంచి డిక్కి వరకు రెండు డోర్లు ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినల్ ఉంది. టైప్ 3 డిజైర్ ఇది. డీజిల్ బండి, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, Jagtial. Maruti Swift Dzire, 2019 model, 19 manufacturing, 19 registration sir. బండి 1,40,000 చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది సార్. బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. Right side apron original, right side chassis original. Timing chain change అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. హెడ్ గ్యాస్కెట్ ఏం ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. దాల్దో బానెట్. ముంగట రెండు సియట్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. 30% లోపే ఉన్నాయి వెనకాల టైర్లు. టైర్లు వేసుకొని తీసుకొని వచ్చిండు కస్టమర్ బండి. ఇక ఆ టైర్లు కూడా లేకపోతే బండ్లు కొనరని అంత రెండు టైర్లు వేసినట్టున్నాడు. ఈ డోర్ కంపెనీ డోర్ కాదు సార్, డోర్ రీప్లేస్ అయింది ఇది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. Manual transmission. 1,46,815 kilometre తిరిగింది. చాబీ స్టార్ట్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. నార్మల్ ఏసీ ఉంది. Bluetooth connection, music system, steering controllers, 5 speed gear box. Interior నీట్గా ఉంది. డ్రైవర్ సీటుకు చిన్నగా డ్యామేజ్ ఉంది. బండికి రియర్ ఏసీ వచ్చింది. ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది సార్. ఇది కూడా షోరూమ్ డోర్ కాదు. ఇది వెనకాల టైర్ పరిస్థితి 30% ఉన్నాయి అంతే. Dickey door original, dickey glass original. Maruti Swift Dzire VDI, 2019 October manufacturing, 2019 November registration, 2034 November వరకు జీవితకాలం ఉంటుంది. స్టెప్నీ టైర్ ఉంది సార్. పంక్చర్ అయిందని ఆడ వారసి వచ్చిందట, ఇచ్చాడు. అయ్యా అది కూడా గట్లనే ఉంటుంది, 20%, 30%. ఇదైతే గుండు సున్నా, బ్రిడ్జ్స్టోన్ కాబట్టి ఉన్నది. అది వేరే టైర్ అయితే ఉండదు. ఇక్కడ మొలకొచ్చినట్టు. ఈ డోర్ ఒరిజినల్.
2019 10వ నెల తయారైంది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. 7,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. నేను రేట్ ఎక్కువ అని కూడా చెప్పిన. మీరు పెట్టరు సార్, వాళ్ళ నత్తే నేను మాట్లాడుకుంటా అన్నాడు, అందుకోసం రేట్ చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓనర్ ధర 750, 2019 మోడల్ స్విఫ్ట్ DZIRE. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఈ నెంబర్లకు కాల్ చేయరి. ఓనర్ లైవ్ లొకేషన్ అంటే జగిత్యాల. మీరు గూగుల్లో Charithya Car Bazar అని కొట్టినా మా అడ్రస్ వస్తుంది. మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో వస్తే ఇక్కడికి వచ్చి లైవ్లో బండి చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.